హాయ్ గైస్, మేమైతే ఇప్పుడు మా ఫ్యామిలీతో వాడచీపురుపల్లి దగ్గర ఉన్న తంతడి గ్రామం అండి. ఆ గ్రామంలో పైడితల్లి అమ్మవారి దగ్గరికి వచ్చామండి. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకోవాలండి. ఇక్కడ దుర్గమ్మ, పైడితల్లమ్మ ఫోటోలు ఉంటాయి, గుడి ఉంటుందండి ఊరి దగ్గర అనమాట. ఇక్కడ దర్శనం చేసుకొని దీపం వెలిగించి దండం పెట్టుకొని అక్కడ పుట్ట దగ్గరికి కాసేపట్లో వెళ్దామండి. అక్కడ పుట్ట దగ్గర చూపిస్తాను. మెయిన్ అసలైంది అక్కడేనండి. చాలా పవర్ఫుల్ అమ్మండి పైడితల్లి అమ్మవారు. 14 సంవత్సరాల కిందట నేను మా ఫ్రెండ్స్తో వచ్చానండి పైడితల్లమ్మ దగ్గర పుట్ట దగ్గరికి. వచ్చేటప్పుడు మా ఫ్రెండ్స్ కోరుకోమంటే నేను కోరుకున్నానండి. అప్పుడు నాకు పెళ్ళి అవ్వలేదు. వచ్చే సంవత్సరం కల్లా పెళ్ళి అవ్వాలని అనుకున్నాను. అలాగే ఆ సంవత్సరం తిరిగేటప్పుడు కల్లా సంబంధం కుదిరిపోయి పెళ్ళి అయిందండి. ఆ పెళ్ళి కూడా నేను తొందరలోనే చేసుకున్నాను. కాసేపట్లో మీకు ఆ ప్లేస్ అది చూపిస్తానండి. నెక్స్ట్ అక్కడికి వెళ్తున్నాం. కరెక్ట్గా ఈ గుడి నుంచి ఆ పుట్ట దగ్గరికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. సంబరాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయండి. కాకపోతే సంబరాల టైంలో రాలేకపోతున్నాం. సంవత్సరం సంవత్సరం అని కాదు, ఎప్పుడు ఆ తల్లి మాకు గుర్తొచ్చేటప్పుడల్లా మేము వెళ్తూ ఉంటామండి తంతడి.
ఈరోజు నన్నైతే పెళ్లి సంబంధాలు రైట్ చేసి పెళ్లి ఖాయమయ్యి నన్ను ఒక ఇంటి వాడిని చేసి నిలబెట్టింది ఆ తల్లినండి, పైడితల్లమ్మ తల్లి. అందుకనండి నేను ఆ పైడితల్లమ్మ తల్లిని మర్చిపోకుండా నాకు గుర్తొచ్చినప్పుడల్లా గుడికి వెళ్ళి ఆ తల్లిని దర్శనం చేసుకుంటానండి. ఇదిగోనండి ఈ ప్లేసేనండి. ఒకప్పుడైతే 14 సంవత్సరాల కిందట అదంతా పుట్టండి, చుట్టూ పొదలు తుప్పలు ఇవన్నీ ఉండేయండి. ఇప్పుడు ఈ 14 సంవత్సరాల తర్వాత చాలా బాగా డెవలప్ చేసి చాలా బాగుందండి. చాలా పవర్ఫుల్ అమ్మ పైడితల్లమ్మ. ఆమె గుడి కట్టించుకోలేదండి, గోపురం అనేది కట్టించుకోలేదు. పైన ఓపెన్ ప్లేసే పైన అంతన. పుట్టంటే పామే కదండి, అందుకనే అక్కడ ఆ సర్పాన్ని అలా పెట్టారండి. ఆమె తల్లి, ఆ తల్లి రూపం. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నంటే మనసైతే చాలా సంతోషంగా ఉంటుందండి. మనసంతా కుదుట పడిపోద్ది. మా పిల్లలు ప్రదక్షిణలు చేసుకుంటున్నారండి. అలాగే అప్పట్లో ఆ పుట్ట చుట్టూ తిరిగే వాళ్ళమండి. ఇప్పుడైతే చాలా బాగుంది. ప్రదర్శనకి మంచి మార్గం చేశారనమాట, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఆ తల్లికి సంబరాలు చేస్తారండి. ఆ టైంలో రావాలంటే చాలా బాగుంటుంది. మనం కోరుకొని కోరుకొని అలాగ 11 ప్రదక్షిణలు చేసుకోవాలండి, లేదా 21 ప్రదక్షిణలు చేసుకోవాలి. తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుస్తుందండి. అలాగన్నానని అత్యాశ కోరికలు కోరుకోకుండా మన బాధ ఏంటో అది ఆ తల్లికి చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుస్తుందండి.
మీ మనసులో ఉన్నది అది ఏ బాధ అయినా కావచ్చు, అది చెప్పి ఆ తల్లి దగ్గర ప్రదక్షిణ చేయండి, తప్పక నెరవేరుతుంది. ఇదిగోండి ఆ చెట్టు ఇప్పుడు మా ఆవిడ చేసింది కదండి, ఆ చెట్టు దగ్గరే ముడుపులు కడతారండి అన్నీనా. అది పైడి తల్లమ్మ తల్లి కానుకండి, అది ఉయ్యాల్లో పెట్టారు. ఈ గుడి దగ్గరేనండి ముడుపులు కడతారు. మనం కోరిన కోరికలు కోరుకొని ఆ తల్లికి వేడుకుంటారు. మా పిల్లలు కూడా చాలా శ్రద్ధతో చేస్తున్నారండి ఆ తల్లికి పూజలు. అందరూ మొక్కిన మొక్కులు తీరిపోయాక ఇక్కడికే వచ్చి అక్కడే వంటలు అవి చేసుకుంటారండి. యాట్లు అవి వేసుకున్న వాళ్ళు వేసుకొని అక్కడ వంటలు అవి చేసుకొని అక్కడే భోజనాలు అవి చేసి వెళ్తారండి. ఇప్పుడైతే వాటర్ కూడా అక్కడ ప్రాబ్లం లేదండి. కొళాయిలు వేశారు, మోటార్ వేశారు, చాలా బాగుందండి, చాలా డెవలప్ చేశారు. అక్కడికి వెళ్ళాక చాలా పీస్ఫుల్ మైండ్ అయిపోతుందండి, చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ తులసి పిండి దగ్గర ఏంటంటే ఈ పైడితల్లి అమ్మవారి భక్తురాలండి. ఆ భక్తురాలు చనిపోయిన తర్వాత అక్కడ అది కట్టారండి. ఈ గుడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆమెను కూడా దీపం వేసి హారతులు ఇస్తారండి. చాలా మంచి భక్తురాలండి. ఆమెది ఒక స్టోరీ ఉంది. ఇప్పుడు మా ఇద్దరం అయితే ప్రదక్షిణ చేసుకుంటున్నామండి తల్లికి. ప్రతి ఒక్కరు ఎవరికైనా నమ్మకం ఉన్న రావాలనుకుంటే తప్పక రండి. ఓకేనండి, బాయ్ అండి.